ఆ భూభారతి యాక్ట్ అనేది గవర్నమెంట్ చాలా ప్రతిష్టాత్మకంగా ఇంట్రడ్యూస్ చేసి, సో మనకి అంటే గవర్నమెంట్ ఫామ్ అయినప్పటి నుంచి కూడా రెవెన్యూ మీద, రెవెన్యూ అడ్మినిస్ట్రేషన్ కానీ రెవెన్యూ ఇష్యూస్ యంత్రాంగం మీద కూడా చాలా సమీక్షలు కూడా జరిగిన తర్వాత యాక్ట్ అనేది ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. సో రూల్స్ కూడా వచ్చాయి. సో మీరు అందరు కూడా మీడియాలో చూసే ఉండుంటారు. అంటే మనకి లాస్ట్ 2 మంత్స్ అప్రాక్సిమేట్ గా 2 మంత్స్ నుంచి కూడా కొన్ని మనకి రెవెన్యూ అంటే భూభారతి మీద అవగాహన సదస్సులు జరిగాయి. ఆల్మోస్ట్ నేను పర్సనల్ గా నేనే ఆల్మోస్ట్ అన్ని మండల్స్ కూడా విజిట్ చేశాము. ఏసీ రెవెన్యూ గారు కూడా అటెండ్ అయ్యారు. సో తర్వాత మనకి స్టేట్ లో కూడా అన్ని మండల్స్ లోని చేస్తున్నారు. బట్ ఒక్క తహసీల్దార్ కూడా యాక్ట్ ఇంతవరకు చదవలేదు. షెడ్యూల్ ఏముందనేది తెలుస్తుంది. మీ లోకల్ ప్రెస్ లో కూడా వాళ్ళకి చెప్పండి. అంటే ఆ లోకల్ ఉంటారు కదా మీడియా వాళ్ళు, వాళ్ళకి కూడా మీరు కూడా ఈ ప్రొక్యూర్మెంట్ కొన్ని మండలాల్లో జరుగుతుంది. ఆల్రెడీ బాన్సువాడ బోధన్ ఏరియా అయితే ఈవెన్ నెక్స్ట్ వానాకాలం కూడా సీజన్ నాట్లు వేయడం కూడా స్టార్ట్ చేశారు. సో కాబట్టి రైతులు కాస్త బిజీగా ఉంటారు, కొంత ముందుగానే చెప్తే సో that వాళ్ళు ప్రిపేర్ అవుతారు. మీరు సడన్ గా ఎవరికి తెలియకుండా ఆ రోజు విలేజ్కి వెళ్ళి కూర్చుంటే ఎవరు రాలేదు, 10 అప్లికేషన్లు వచ్చాయి, 15 వచ్చాయి అనేది ఉంటది. సో మీరు ముందుగానే ఈ రోజు ఏమేమి షెడ్యూల్ ఉందో, సో డీప్ జాగ్రత్త ఉన్నాడా ఉందనే తెలీదు, విలేజ్ లో రైతులే లేరు. మీరు ఆఫీస్ అవర్స్ లాగా ఇప్పుడు 10, 11కి వెళ్తారు, అప్పుడు విలేజ్ లో రైతులు, ఎందుకంటే మీరు విలేజ్ కి వన్ డే ఇస్తున్నారు. కొన్ని మేజర్ విలేజెస్ ఉంటాయి, కొన్ని విలేజ్ లో ల్యాండ్ ఇష్యూస్ ఉంటాయి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకు రెవెన్యూ ఫారెస్ట్ డిస్ప్యూట్ ఉన్న విలేజ్ అయితే ఒక 300-400 అప్లికేషన్స్ ఆ ఇష్యూ మీదే వస్తుంది. అంటే ఏదో కామన్ ఇష్యూ ఒక అప్లికేషన్ తీసుకోవడం అనేది ఉండకూడదు, ఈచ్ ఫార్మర్దే అప్లికేషన్ తీసుకోవాల్సి ఉంటుంది. సో మీరు మీకు ఇష్యూస్ తెలుస్తాయి కాబట్టి ఆ విధంగా ప్లాన్ చేసుకోండి. ఒకవేళ ఒక విలేజ్ లో ఎక్కువ అప్లికేషన్స్ వస్తాయి, ఈ విధంగా ఉంటది అంటే ఆ రోజు కొంత హెల్ప్ డెస్క్ ఒక 2-3 ఎక్కువ పెట్టుకోవడం, కౌంటర్స్ రిసీవింగ్ కౌంటర్స్ కూడా ఎక్కువ పెట్టుకోవడం అది ప్లాన్ చేసుకోండి. అంటే కొన్ని చిన్న విలేజ్లు ఉంటాయి, కొన్ని పెద్ద విలేజెస్ ఉంటాయి. చిన్న విలేజ్ లో మీకు అంత రిక్వైర్మెంట్ మ్యాన్ పవర్ అవసరం ఉండకపోవచ్చు. బట్ పెద్ద విలేజెస్ మేజర్ గా కొన్ని మేజర్ ఇష్యూస్ ఉన్నాయి, అసైన్మెంట్.